78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మనం స్వాతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుతున్నామని చెప్పేసి మేడం గారు చెప్పారు. విన్నారు కదా అంతా? విన్నారా లేదా? ఎస్. మనము పోయినసారి ఆగస్ట్ 15కి మీరు ఎంతమంది వచ్చినారు? పోయిన సంవత్సరం వచ్చినారు ఆగస్ట్ 15కి? మనం ఒక మాట చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? ఎవరైనా గుర్తుంటే చెప్పండి. పోయినసారి ఆగస్ట్ 15కి కదా సాక్స్ వాష్ చేసుకోమని చెప్పినారు, చేస్తున్నారా? గుర్తుందా, గుర్తు లేదా? గుర్తుందా? రైట్. ఇప్పుడు ఎవరైనా పాటిస్తున్నారా దాన్ని? ఎంతమంది పాటిస్తున్నారు? Very good. First class కొట్టండి వీళ్ళందరికీ. Very good. ప్రతిరోజు ఖచ్చితంగా సాక్స్ అనేది వాష్ చేసుకోవాలి. అయితే ఈరోజు మేడం గారు చెప్పారు, ఏమని చెప్పాలి, క్రమశిక్షణతో ఉండాలి, ప్రతి ఒక్కరు కూడాను బాగా ఆలోచన చేయాలని చెప్పి చెప్పినారు కదా. మీకు ఒక మూడు ఒక మీ చెయ్యొద్దని ఫస్ట్ చేయొచ్చినారా? దీంట్లో ఎంతమంది మీరు బజరంగి చూస్తారు? బజరంగి చూస్తారా చూడరా? చూస్తారు కదా. దాంట్లో అంకుష్ తెలుసా? అంకుష్, ఇంకో రంగా, రంగా తెలుసా?
అట్లా బ్రహ్మాండం చేస్తారు.
ఏదైనా ఒక మీటింగ్ జరిగినా ఏం జరిగినా కూడాను మనం ఏదైతే చెప్పింటారో దానిని మనం ఖచ్చితంగా మనము వినాలా. అంటే దాన్ని విని పాటిస్తే మాత్రము మనకి బాగుంటుంది. నేను ఒక ఐదు చెప్తా ఈరోజు, గుర్తుపెట్టుకోండి.
వినండి,
ప్రతి ఒక్కరు చేయలేవండి. ఫస్ట్ది, దొంగతనం చేయకూడదు. ఏం చేయకూడదు?
వేలు కూడా చెప్పండి, ఏలు కూడా పట్టుకోండి ఇట్లా.
దొంగతనం దొంగతనం చేయకూడదు. దొంగతనం చేస్తే ఏమంటారు? ఏ దొంగ దొంగ అని చెప్పేస్తారు. ఎవరైనా మాట్లాడతారా మిమ్మల్ని? మాట్లాడేది. కాబట్టి దొంగతనం. రెండవది, మోసం చేయకూడదు. ఏ నీకు అది ఇస్తాను, నాకు చాక్లెట్ ఇలా, అది నీకు చాక్లెట్ ఇస్తాను, నాకు 10 రూపాయలు అని చెప్పేసి మాట్లాడకూడదు.
లెంత్గా లేకుండా కట్ చేసుకొని చేయమల్లా. లెంత్గా ఉండకూడదు, ఉంటే రాదు. మళ్ళీ కట్ చేసి మళ్ళీ పెట్టాలి.
ఒకరికొకరు మోసము చేయకూడదు. మూడవది, అబద్ధం చెప్పకూడదు. అబద్ధం చెప్తే ఏమంటారు? ఏ వీడు అబద్ధాలు చెప్తారా, వీడి బాబు అబద్ధాలు చెప్తుంది, అబద్ధం మాట్లాడుతుంటారు అంటారా రా? ఈ అబద్ధాలు చెప్తే ఏమవుతుందంటే, ఒక అబద్ధం చెప్తావు, ఏ నువ్వు నేను తినలేదు దాన్ని అంటావు, లేదా నేను చాక్లెట్ తీసుకోలేదు అంటావు. దానికి ఒకటికి ఒకటి, ఒకటికి రెండుకి మూడు అబద్ధాలు చెప్తూ పోతూనే ఉండాల్సి వస్తుంది. ఓకేనా? కాబట్టి అబద్ధాలు చెప్పకూడదు. నాలుగోది, పెద్దల్ని గౌరవించాలి. ఎవరైనా కానీ పొద్దున ఓ పోతే రాము పో పో చూసినా పో అంటారు కదా, అట్లా మీరు ఏమన్నా గౌరవించాలా, నీట్గా మాట్లాడాలా, రెస్పెక్ట్గా మాట్లాడాలి. మేడం చెప్పినారు క్రమశిక్షణతో ఉండాలి అని. క్రమశిక్షణ అంటే ఇవి పాటిస్తేనే మీ క్రమశిక్షణ అనేది మనకి
ఈ బొటనవేలు అనేది పాజిటివ్ యాటిట్యూడ్. మన ఆలోచన విధానం అనేది ఎప్పుడు కూడాను పాజిటివ్గా ఉండాలి. నెగిటివ్గా మాత్రం ఆలోచన చేయకూడదు.
మనం ఇప్పుడు మన అలవాటు అవుతుంది. నెక్స్ట్, ఇవన్నీ కూడా మనం చేయి ఇట్లా చేయి పిడికిలు పెట్టండి, ఏమనిపిస్తుంది?